నమస్కారం అండి, నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం చేసుకునే వంటకం పొంగలి. పొంగలి అనగానే గుడిలో పెట్టే నైవేద్యం, ప్రసాదం, లేకపోతే ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు పొంగలి వెంటనే గుర్తొస్తాయి కదండి. అలా ఎప్పుడూ చేసుకునే పొంగలి కాకుండా నేను చెప్పినట్టుగా ఈ చిరుధాన్యాలతో మీరు పొంగలి చేసుకున్నట్లయితే గనక రుచికి రుచికి, ఆరోగ్యానికి ఆరోగ్యం, భక్తికి భక్తి వస్తాయండి. అవునండి, వీటి కోసం ముందుగా నేను ఒక కొర్రలను తీసుకున్నానండి. రాత్రంతా కడిగి నానపెట్టుకుని 8 గంటలు అనేది నానపెట్టుకున్నాను. మీరు ఉదయం చేసుకోవాలనుకుంటే రాత్రి నానబెట్టుకోండి, సాయంత్రం వేళ చేసుకోవాలనుకుంటే ఉదయాన్నే నానబెట్టుకోండి. అలాగే పెసరపప్పు కూడాను ఒక్క నిమిషం వేయించి కడిగి ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. కొర్రలు అలాగే పెసరపప్పు రెండూ కూడాను పావు కప్పు పావు కప్పుగా తీసుకున్నాను. అంటే ఈక్వల్ క్వాంటిటీలో సమానంగా తీసుకున్నాను. ఇప్పుడు వీటిలో వాటర్ అనేది వంపివేసి ఈ రెండింటిని మిశ్రమాన్ని కలుపుకుని వీటిని ఒక పాత్రలోకి మార్చుకోవాలి. వీటిని నేను కుక్కర్లో వండకుండా మామూలు మంట మీద వండుతున్నాను, కానీ కుక్కర్ని అనేది ఉపయోగించాను మందపాటి పాత్ర కోసము. ఇప్పుడు దీనికి మనము పెసరపప్పు కొర్రలు కలిపి అరకప్పు అయినాయి కాబట్టి అరకప్పు కప్పుతో 4 కప్పులుగా నీళ్లు పోసాను. అంటే ఒక కప్పుకి 4 కప్పులు నీరు అనేది జోడించడం జరిగింది. ఇలా నీళ్లు జోడించిన తర్వాత ఇందులోకి మనం మరికొన్ని పదార్థాలు యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. దానికోసం అర స్పూను అల్లం తురుము, అవునండి, ఒక స్పూను మిరియాలు, ఒక చిటికెడు పసుపు, అలాగే అర స్పూను జీలకర్ర. ఈ మిరియాలు ఏవైతే వేసానో అదే ఘాటండి. అవునండి, ఈ మిశ్రమము ఈ వంటకము మీరు చిన్నపిల్లల కానించి 60 వేల పండు ముసలి వరకు ఎవరైనా తినగలిగేంత కమ్మగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే రుచులన్నీ తెలుస్తాయండి. అంత కమ్మగా ఉండే ఈ మిల్లెట్ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఇలా కలుపుకున్న ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పొయ్యి మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. అని మధ్యస్థంగా పెట్టుకున్నానమంట. పెట్టుకుని మూతలా పెట్టుకోవడం వల్ల మనకి పొంగు రాదు, అలాగే వంట అనేది బాగా ఉడుకుతుంది. ఇలా 8 నిమిషాలు ఉంచిన తర్వాత మూత తీసి చూస్తే నీరు స్థాయి అనేది కాస్త తగ్గింది కదండి. ఇప్పుడు ఇందులోకి కాచుకున్నటువంటి, అవునండి, వేడి నీరే మరొక కప్పు అనేది యాడ్ చేసుకున్నాను. మొత్తానికి గాను ఒక కప్పు వంటకానికి 5 కప్పుల నీరు అనేది జోడించడం జరిగింది. ఇప్పుడు మరలా మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని మరి యొక్క 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత మన ఈ కొర్రలు పెసరపప్పు ఏదైతే ఉంటుందో చక్కగా ఉడికి ఉంటుందండి. అవునండి, ఒక్కసారి కలయ తిప్పుకోవాలండి. తిప్పుకుంటే నీరు శాతం అనేది బాగా లేదు, కానీ మిశ్రమం అనేది ఉడికి ఉంది కదండి. ఇప్పుడు దీనిని దింపుకుని పక్కన పెట్టుకుని పొయ్యి మీద ఒక పాత్ర పెట్టుకుని నేను ఒక పెద్ద స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నానండి. అదండి ఒక టేబుల్ స్పూన్ వరకు. మీరు నెయ్యి ఇంకా ఎక్కువ తినేవారైతే కనుక 2 స్పూన్ల వరకు, 2 టేబుల్ స్పూన్ వరకు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూను ఆవాలు కాస్త చిటపట మనంగానే తురుముకున్నటువంటి అల్లం ఒక పావు స్పూన్ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ అల్లము ఆవాలు కొద్దిగా ఎగుతున్నాయి అనగానే 10 నుంచి 15 జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఈ జీడిపప్పు లేత బంగారపు వర్ణం వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటున్నప్పుడు మనం ఇందులోకి చెప్పాం కదండి, ఇదే ఘాటు ఇదే కారం, ఇంకేమీ యాడ్ చేయమండి. అందుకనే చెప్పాను, ఏ స్థాయి వారైనను అంటే ఏ వయసు వారైనను చక్కగా తినవలసిన పదార్థం అన్నమాట. బలానికి బలం, ఆరోగ్యానికి ఆరోగ్యం. మార్నింగ్ ఒక కప్పు తీసుకుంటే సాయంత్రం వరకు కడుపు నిండుగా ఉంటుందండి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసి చక్కగా అన్నీ బాగా వేగినాయి అనుకున్నప్పుడు చక్కగా దింపుకోవాలి. అవునండి, జీడిపప్పు లేత బంగారపు వర్ణం వచ్చిన తర్వాత చక్కగా ఈ మిశ్రమాన్ని తీసుకుని వెళ్ళి ఇందాక రెడీ చేసి పక్కన పెట్టుకున్న మన katte pongali మిశ్రమం ఏదైతే ఉందో అందులోనూ ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. మనం కలుపుకున్న తర్వాత ఇప్పటి వరకు ఈ మిశ్రమంలో మనము ఒక పదార్థం అనేది కలపలేదండి, అదేనండి ఉప్పు. అన్నీ వేసి ఇది ఒక్కటి వేయకపోతే ఆ పదార్థం యొక్క రుచి అనేది మారిపోతుంది. సో ఇప్పుడు దీనికి సరిపడిన ఉప్పును కూడా ఉపయోగించి చక్కగా కలుపుకోవాలండి. అంతేనండి, కమ్మనైన కొర్రలకిచ్చి పొంగలి అనేది రెడీ అయిపోయింది. వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకుని కాస్త వేరుశనగ పచ్చడితో కానీ, లేకపోతే సాంబారుతో కానీ, లేకపోతే ఏదైనా కమ్మని మసాలా కర్రీతో కానీ తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. నోట్లోకి పెట్టుకోగానే రుచులన్నీ నోటికి తెలుస్తూ భలే కమ్మగా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Teja Ruchula Pusthakam ఛానల్ని చూస్తూనే ఉండండి.